Welcome to GGL News.
మిరప సాగుపై క్షేత్రస్థాయి ప్రదర్శన చేపట్టిన ఈషా కోహినూర్ కంపెనీ ప్రతినిధులు. మండల కేంద్రమైన గోనెగండ్ల నందు రైతు కటికే ఖాజా హుసేన్ పొలంలో మిరప సాగుపై క్షేత్రస్థాయి ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈషా అగ్రిసీడ్స్ ఏరియా మేనేజర్ ఎం బసవరాజు పాల్గొన్నారు. రైతు ఖాజా హుసేన్ పండించిన మిరప పంటను ఇతర గ్రామాల నుంచి వచ్చిన రైతులు పరిశీలించారు. ఈ సందర్భంగా రైతు కటికే ఖాజా హుసేన్ మాట్లాడుతూ, ఈషా కోహినూర్ డీలక్స్ హైబ్రిడ్ మిరప విత్తనాలు ఎర్రకోట మహాలింగేశ్వర స్వామి ట్రేడర్స్ యజమాని చిన్నస్వామి సూచన మేరకు వేయడం జరిగిందని, ఈ విత్తనాల ద్వారా అధిక దిగుబడి పొందడమే కాకుండా మొక్క మొదలు నుండి పై వరకు బక్కి రకం సైజు కాయ కలిగి ప్రస్తుత పరిస్థితుల్లో కూడా వైరస్ తెగులను తట్టుకొని రోగ నిరోధక శక్తిని కలిగి అధిక దిగుబడులను ఇస్తుందని తెలియజేశారు. రైతులు అధిక దిగుబడులను పొందాలంటే ఈషా కోహినూర్ డీలక్స్ హైబ్రిడ్ మిరప విత్తనాలు వాడాలని సూచించారు. కంపెనీ ప్రతినిధులు రైతు ఖాజా హుసేన్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు ఖాజా హుసేన్, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నాది రవి కోహినూర్ డీలక్స్ విత్తనం వేసినా నాకు బాగా ఉంది. కాయ కానీ ముడత కానీ ఏమేమి లేదు ఇప్పుడు ఇంతవరకు.
మీరు కటింగ్ అయిందండి ఆల్రెడీగా?
ఒక కటింగ్ అయింది సార్, ఒక కటింగ్ అయింది.
కోసారు. ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది మిగతా వాటితో పోలిస్తే?
బాగుంది సార్, ఇప్పుడు మాకైతే రేటు బాగుంది ఇది.
అంటే ఏ విధంగా అంటారు?
ముడతలా కానీ పంటలా కానీ మాకు కాయ జంపు కానీ బాగుంది సార్. ఏ దాంట్లో కానీ ఉంది.
బాగుంది.
సార్, ఇక్కడ మేము అలవాల గ్రామం నుంచి గోనెగండ్ల మండలంకి ఇక్కడ ఈషా కంపెనీ ఇది విత్తనము కోహినూరు డీలక్స్ చూడనీకని వచ్చినాం సార్. ఇక్కడ దాదాపు మేము మా ఊర్లో 2000 ఎకరాల పైనే వేసింటాం సార్. చుట్టుపక్కల నాలుగు నలుమూల మాకు పొలాలు వేరే ఊర్లో ఉన్నవి. మాకు నీళ్లు బాగుండవి, అన్నీ బాగుండవి, కానీ విత్తనం సరిగా లేనివి కొన్ని చేనులు ఒక కోత రెండు కోతలకే పాడిస్తున్నాం సార్. ఈ పరిస్థితిలోన మేము చూడాలనే ప్రత్యేకంగా ఆటోల్లో బైకులో వచ్చి మేము చూసినాము. ఈ డీలక్స్కి ఉన్న ప్రాధాన్యత మేము వేరే దానికి వేయము. ఈ ఈషా డీలక్స్ అనేది, కోహినూరు డీలక్స్ అనేది మా సైడు ఇంకా వేసినారో వేసలేరో ఇప్పుడు వరకు అయితే మాకు సారు చాలా ఒక 20 సంవత్సరాల నుండి తెలుసు. ఆ సారు చెప్పినదల్లా ఏదైనా కంట్రోల్ ఉంటుంది. ఏదైనా కానీ చేసి మున్ముందు కూడా ఈ పంట వేసుకొని మన రైతులు బాగుపడాలని కోరుతున్నాం సార్. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.
సార్, నా పేరు, నేను గోనెగండ్ల మాది, మా పేరు సురేంద్ర. మేము ఇక్కడ రైతు వేసిన ఈషా కంపెనీ కోహినూర్ డీలక్స్ రేట్ చూడనీకి వచ్చినాం. కాపు బాగా కాసింది. నేను కూడా గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్, ఇదే వేస్తున్నాను. పంట బాగా వస్తుంది. కాయ సైజు మార్కెట్కి తీసుకుపోతే 200 రూపాయలు పెంచిపోతుంటుంది సార్. ఇవి
మిగతా వాటితో కన్నా.
ఇవే వేయాలని ప్రతి రైతుకి చెప్తున్నా సార్ నేను. ధన్యవాదాలు.
కులుమాల, నా పేరు రంగన్న. ఇక్కడ గోనెగండ్లలో విశాఖ కంపెనీ అనేది కోహినూరు డీలక్స్ వేసినారు, చూడడానికి వచ్చినాము. పంట అయితే కదమా పంటల కన్నా బ్రహ్మాండంగా కాయ సైజులో కానీ, కాయ గెనపలు దగ్గర దగ్గర అంటే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళ దగ్గరలో కాయ పట్టడంలో కానీ, పూత దశ కానీ, రెండో స్టెప్ కాపు రావడం కానీ, ఫస్ట్ ఒక కోత కోసినారు, అయినా మళ్ళీ రెండో స్టెప్ కూడా ఈ జంపు పొడవు లావు సైజు కానీ బాగా రావడం వల్ల అధిక దిగుబడి అందిస్తుందని ప్రతి రైతుల్ని అందరినీ కోరుకొని దయచేసి పైరని వేసుకొని మనం అధిక దిగుబడి తీసుకొని బాగుపడాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
ధన్యవాదములు. మాది ఎర్రకోట శ్రీ మహాలింగేశ్వర స్వామి ట్రేడర్స్, ఎమ్మిగనూరు. ఎర్రకోటలో షాప్ ఉంది, ఎమ్మిగనూరులో షాప్ ఉంది. ఇది ఈసా వాళ్ళది కోహినూరు డిలక్స్. రైతులు మొత్తం చూశారు, రైతుల సమక్షంలోనే చూపిస్తున్నాము. రైతులు వేసుకోదగ్గ వెరైటీ. దీంట్లో ఇంకా కొన్ని రకాలు ఉన్నాయి. అంటే మన ఏరియా వచ్చేసి డీలక్స్ రకం కాబట్టి డీలక్స్ రకాలకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నాం. కనుక చూడొచ్చు రైతులు కూడా ఇంకొకసారి చూసి వేసుకోదగ్గ వెరైటీ కోహినూరు వారి
ఈషా కంపెనీ వారి కోహినూరు డీలక్స్.
ఈసా కంపెనీ వారి కోహినూరు డిలక్స్.